పచ్చ కలర్ శారీ
దీంట్లో లేదు సార్.
లేదా?
తెచ్చున్నారా?
తెలుగు వస్తుంది కదా.
ఈ ఫోటో బాగుంది.
తెలుగు ఏం రాదు.
పెద్ద దాంట్లో అయితే ఇంగ్లీష్లో
తెలుగు రాదు. ఇది కూడా వస్తుంది. బ్లూ కావాలంటే ఇది కూడా వస్తుంది.
ఎంత ఇది?
ఏ- దేంట్లో కావాలి? ప్రేమలు తేడా ఏది కావాలి? ప్రేమలు ఏ కావాలి మానేస్తా. వీటిలో కావాలంటే రెండు వందల యాభై వస్తుంది. ఇది రెండు వందల యాభై, రెండు వందల ఐదు వస్తా.
Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. చాలా రోజులైంది ఇలా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి. నాకు ఉందండి వీడియోస్ పెట్టాలి అని చెప్పేసి, కానీ కుదరట్లేదు. మనం ఏం చేస్తాం చెప్పండి. మనకి ఎంత టైం ఉంటే అంత టైంలోనే పనులు చేసుకోవాలి కాబట్టి కుదరట్లేదన్నమాట. ఇంకా ఇంట్లో పనులే సరిపోతూ ఉంది. ఈ వీడియో ఎప్పటిదో మీరు తిట్టుకుంటారు, ఎప్పటి వీడియో ఎప్పుడు పెడుతున్నావు అని చెప్పేసి. అంటే వీడియో తీసి పెట్టానండి, ఇంకా పెడదామని చెప్పి కుదరలేదన్నమాట. ఇంకా ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఎప్పుడు నేను మార్నింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట వ్లాగ్ అనేది. మార్నింగ్ టు ఈవినింగ్ ర్యాండమ్గా షూట్ చేసి మీ ముందుకు ఒక పదిహేను నిమిషాల వీడియో అయితే తీసుకొస్తాను. ఈరోజు అయితే మధ్యాహ్నం అండి, ట్వెల్వ్కో ట్వెల్వ్ థర్టీకో అన్నం అయితే తినేసి ఇంకా నెల్లూరుకి వెళ్ళామన్నమాట. వారాహి అమ్మ ఫోటో తీసుకొచ్చుకుందాము అని చెప్పేసి ఇంకా పూజ చేసుకుందాము. ఈ తొమ్మిది రోజులు నిష్టగా అమ్మనైతే ఇంట్లో పూజ చేసుకుందాము. మాకైతే ఏం ఆనవాయితీ కానీ ఇదంతా ఏం లేదండి. నేను కూడా ఫస్ట్ టైం అన్నమాట. మీకు నా పూజలో ఏమన్నా మిస్టేక్స్ కనిపించినా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం అయితే కొంచెం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాను, కానీ వారాహి అమ్మనైతే ఇప్పుడే స్టార్ట్ చేయ స్టార్ట్ చేయడం అనమాట. పోయిన సంవత్సరం చాలామంది చేశారు, కానీ మనకి తెలియనిది ఎందుకు చేయడం అని నేను కూడా కామ్గా ఉన్నాను. సరే తెలియనిది అంటూ వదిలేస్తే ఇంకా అలానే ఉంటుంది. మనం ఈసారి కొన్ని మిస్టేక్స్ చేయొచ్చు, అలా కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఉంటే అలవాటైపోద్ది అని చెప్పేసి నాకు తెలిసినంతలో స్టార్ట్ చేస్తానండి. ఇంకా అమ్మ అమ్మనైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. పచ్చ చీర కట్టుకొని కూర్చో ఉండే అమ్మవారి అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా అక్కడ లేవు, కానీ నాకు అదే కావాలి అని చెప్పేసి ఇంకా సపరేట్గా వాళ్ళు కూడా ఫోటో ఫ్రేమ్స్ ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట, ప్రింటింగ్స్. ఇంకా మేము చూసుకొని బాగా కలగా ఉండే ఫోటో అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంక ఇంటికి వచ్చే తలకే త్రీ థర్టీయో త్రీయో అయిందండి. ఇంకా రాగానే ఇంక మళ్ళీ క్లీనింగ్ మొదలు పెట్టేసాను అనమాట. ఉదయమే వాషింగ్ మిషన్లో దుప్పట్లు అవన్నీ వేసేసి వెళ్ళానన్నమాట. కాలు కింద పట్టలు అన్నీ క్లీన్ చేసేసాను. ఇంక ఇల్లు ఒక్కటి ఉండిందనమాట. ఇంకా వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఇంకా నెల్లూరుకి అయితే వెళ్ళాను. ఇంకా బయట అదంతా కడిగేసాను, ఇల్లు తుడిచేసాను, ఇంకా గ్యాస్ కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంక ఈ తొమ్మిది రోజులు నాన్ వెజ్ కూడా ఏమీ ఉండదు ఇంట్లో. ఒంటి పూట భోజనం అనమాట. మధ్యాహ్నం ఒక్కటే భోజనం, ఇంకా మార్నింగ్ అలాగే నైట్ టిఫిన్ చేయాలన్నమాట. మనం అయ్యప్ప స్వామికి అయితే చేస్తూ ఉంటానండి నేను, అలాగే అనుకుంటున్నాను. అలాగే అని కూడా చెప్పారనమాట. ఎక్కువ నియమాలు ఏమీ ఉండవు, ఉన్నంతలో నీట్గా శుభ్రంగా నేల మీద పడుకోవాలి అని చెప్పేసి ఆ నియమ నియమాలు ఉంటాయి అని చెప్పేసి నేను కూడా ఫోన్లో విన్నాను. ఇంకా గడపలంతా పూజించేస్తున్నాను అనమాట. ఈ అమ్మవారికి ఏంటంటే మార్నింగ్ కాదండి పూజ ఎక్కువ ఇంపార్టెన్స్, సాయంత్రం అంటే నైట్ అనమాట. ఇంకా మేము కూడా నైట్ చేస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అయిందండి. చూడండి, చాలా రోజుల తర్వాత మీతో వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ రోజు నుంచి వారాహి అమ్మనైతే ఇంట్లో ఈ తొమ్మిది రోజులు పూజించుకోవాలని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసేసాను, బయటంతా క్లీన్ చేసేసాను. మీరు ఇందా నుంచి చూస్తుంటారు. త్రీ థర్టీకి అలా స్టార్ట్ చేశానండి. ఇంకా ఈరోజు ఫోటో కూడా తెచ్చుకున్నాను అనమాట. ఫ్రేము ఇంకా ఓపెన్ చేయలేదు. బొట్లు పెట్టారనమాట క్లీన్ చేసి. మధ్యాహ్నం వెళ్ళి తెచ్చుకున్నాను అన్నీ. ఇప్పుడు ఇల్లు కూడా తుడిచేసాను అనమాట. బయటంతా కడిగేసాను, మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఈ తొమ్మిది రోజులు నిష్టగా అమ్మనైతే పూజించుకొని ఇంకా ముత్తైదువులకి తాంబూలం అయితే ఇద్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యానండి. ఈ వ్రతం అయితే ఇదేనమాట నేను ఫస్ట్ టైం చేయడము. వరలక్ష్మి వ్రతం అయితే చాలా అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. కానీ వారాహి అమ్మ వ్రతం అయితే వ్రతం అంటారో పూజ అంటారో నాకు కూడా తెలియదు. ఈ సంవత్సరమేనమాట స్టార్ట్ చేయడము. మీకు రోజు నేను ఏం చేస్తున్నాను, ఏం ప్రసాదం చేస్తున్నాను అవన్నీ చూపిస్తూ ఉంటానండి. కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కూడా తెలీదు. నేను కూడా ఫోన్లో చూసి తెలుసుకొని చేసుకోవడం తప్ప మాకు ఆనవాయితీ అదేం లేదనమాట.
ఇంక ఈరోజు అయితే ప్రసాదం కింద పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. మా వారైతే వెళ్ళారనమాట. గాజులు మాల, ఇంకా ఎర్ర పుష్పాలు అవన్నీ మనం అమ్మకి ఇష్టంగా పెట్టాలి కాబట్టి ఇంకా తను వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఈ లోపు అయితే ఇవన్నీ రెడీ చేసి పెట్టేస్తాను అనమాట. ప్రతిరోజు సాయంత్రం పూట పూజ అయితే చేసుకోవాలి. మార్నింగ్ దీపం వెలిగించిన సాయంత్రం పూట ఖచ్చితంగా ఒక ప్రసాదమైనా చేసి పెట్టి అమ్మని సాయంత్రం పూట ఎక్కువగా పూజిస్తారంట. నాకు కూడా తెలీదు, తెలిసిన వరకైతే చేసుకుంటాను. ఆ అమ్మ దయ వల్ల ఆ అమ్మ కరుణ కృప కటాక్షాలు మా మీద ఉండాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అనమాట. మీరు కూడా బ్లెస్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. వీడియోస్ అనేది చాలా రెగ్యులారిటీ మిస్ అయిపోయింది, కానీ ఏం చేస్తాం, తప్పదు, చేయడానికి అస్సలు కుదరట్లేదన్నమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. మీరు కూడా లైక్ ఇస్తే నా ఛానల్ అనేది కొంచెం ఇంతకు ముందులాగా బూస్టప్ అవుతుంది. ఇంకా నియమాలు అంటూ నాకు తెలిసి మనం అయ్యప్ప స్వామికి మాల వేసినప్పుడు ఉంటాం కదండి, తొమ్మిది రోజులు నిష్టగా అలాగే ఉండాలి, ఒంటిపూట భోజనం చేయాలి, అలాగే నేల మీద పడుకోవాలి. ఇవన్నీ కొన్ని కొన్ని అప్పుడు ఎలా ఉంటామో ఇప్పుడు కూడా అంత నిష్టగా ఉండాలి అని చెప్పేసి విన్నానన్నమాట. నాకు తెలిసినంత వరకు చేసుకుంటూ వెళ్తాను. ఇంకా తెలిసి తెలియక ఏమన్నా చేసినా కూడా అమ్మ క్షమించేయాలి అని కోరుకుంటున్నాను.
ఇంకా మా వారైతే నెల్లూరుకి వెళ్ళారనమాట. ఎందుకంటే గాజులు మాల కట్టి వేద్దాము అమ్మకి అని చెప్పేసి గాజులు, అలాగే పసుపు కొమ్మల మాల, ఇంకా ఎర్రటి పుష్పాలు అవన్నీ తెమ్మని చెప్పి పంపించాను అనమాట. ఇంకా తనైతే తీసుకొచ్చేసారు. అప్పటికే టైము సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయిందండి. ఇంకా నేనైతే కూర్చొని అమ్మకి పసుపు కొమ్మల మాల అయితే కడుతున్నాను. అమ్మవారికి నిమ్మకాయల మాల అలా కూడా వేయొచ్చంట. ఇంకా నాకైతే ఆ రోజుకి పసుపు కొమ్మల మాల వేద్దాము అని చెప్పేసి అనిపించింది. ఇంకా తొమ్మిది రోజులు మాల అయితే వేసి దాన్ని అయితే మన ఇంటి గుమ్మానికి అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా తొమ్మిది రోజులు వీడియోస్ అయితే తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఫస్ట్ రోజు షూట్ చేసిన వీడియోనే ఇది. ఇంకా లాస్ట్ రోజు కూడా తీయలేదన్నమాట. ఏకాదశి రోజు కావాలి ఒక వీడియో తీస్తున్నాను, అది పెట్టేస్తాను. వీడియోస్ తీసినా పెట్టలేకపోతున్నాను కదా అని చెప్పేసి వీడియోస్ అసలు తీయడమే మానేసానండి. ఒక రెండు వీడియోస్ ఏమో ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, ఇంకా అవి తప్ప, అది కూడా ఫెస్టివల్ వీడియోస్ అనమాట. ఇంకా అవి తప్ప నార్మల్ వీడియోస్ అస్సలు తీయలేదు. చూడాలి, ఇక్కడ నుంచి అయినా యూట్యూబ్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, కొంచెం టైం తీసుకొని. ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి కష్టపడ్డానండి. ఇప్పుడు వదిలే వదిలేయాలి అంటే అస్సలు మనసు ఒప్పుకోవట్లేదు. అయినా నా చేతిలో ఉండట్లేదన్నమాట, అసలు టైం ఉండట్లేదు. ఇంకా ఏం చేయలేను పరిస్థితిలో వీడియో అంటే యూట్యూబ్కి అయితే గ్యాప్ ఇస్తున్నాను అనమాట.
ఇంకా మా లోకి అయితే వచ్చి పక్కన కూర్చో ఉన్నాడు. వీడియో అయితే చింటూ తీస్తున్నాడు అనమాట. లోకికి అమ్మాయి అమ్మాయిలు చేసే పనులన్నీ చాలా ఇంట్రెస్ట్ అండి. నిన్నేమైందంటే నేను జీలకర్ర మిరియాలు వేసి ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పేసి దంచుతూ ఉన్నాను. ఇప్పుడు ఎలా వచ్చి కూర్చొని నేను కడతాను నేను కడతాను అని గోలన్నమాట. అలాగా నేను దంచుతానమ్మా అని చెప్పేసి అన్నాడు. శుద్ధంగా ఏలు మీద వేసేసుకొని ఏలు నలగొట్టేసుకున్నాడు అనమాట. నేను చేసే ప్రతి పనిలో వెనక అమ్మనే ఉంటూ తిరుగుతూ ఉంటాను అనమాట నా చుట్టే. నేను చేస్తానమ్మా నువ్వు ఇయ్యి అని చెప్పేసి, నీకు రాదు నాన్న అన్న కూడా వినడు. ఇంక ఇక్కడ కూడా పక్కన నిలబడి ఉన్నాడు అనమాట. ఇంకా పూజకు ముందే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. మళ్ళీ మళ్ళీ ఒకసారి పూజలో కూర్చున్న తర్వాత లేయకూడదు అని చెప్పేసి పూజకు ముందే అన్ని ధూపము అవన్నీ రెడీ చేసుకొని పూజలో కూర్చుందాము అని చెప్పేసి రెడీ చేస్తున్నాను. మా వారైతే లోపల ఫోటోనైతే అలంకరిస్తున్నారనమాట.
బ్లౌజ్ పీసెస్ పెట్టు
నేను పెట్టలేదు, అరవకు.
పెట్టేస్తావేమో మర్చిపోయాని.
ఏది?
మడిచి పెట్టు, చిన్నది లేదు. దీపం మట్టి ప్రమిదలో పెడదామా? అవి వెండి తీస్తుంది. మట్టి ప్రమిదలో పెడితేనే మంచిదంట.
ఇంకా లోపల అమ్మని అలంకరించేలోపు నేనైతే బయట అయితే ముగ్గేసేసానండి. ఇంకా నైట్ టైం పూజ చేసుకుంటున్నాం కదా, అందులో శుక్రవారం నీటి
శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మిక
క్లిప్స్ కొంచెం అటు ఇటు అయినాయండి. ఇంకా బయట ముగ్గ వేసేసి ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి ఎంత కలగా ఉందో ఇల్లు అయితే. ఇలా ఎప్పుడు దీపం ఇంట్లో వెలుగుతూ ఉండడం నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఈ దోసన్ పూలు ఇవన్నీ అంతా తిరిగి తిరిగి మార్నింగ్ లేసి కోసుకొచ్చుకొని ఇలా పటాలకు అలంకరించుకొని లైట్ ఆపేసి ఆ దీపం వెలుగులో ఆ ఏడుకొండల స్వామిని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా పూజలో అయితే కూర్చున్నాము.
ॐ यशस्विन्यै नमः। ॐ वसुन्धरायै नमः। ॐ उदाराङ्गायै नमः। ॐ हरिण्यै नमः। ॐ हेममालिन्यै नमः। ॐ धनधान्यकर्यै नमः। ॐ सिद्धये नमः। ॐ स्त्रैणसौम्यायै।
नमः। ॐ पद्मालयायै नमः। ॐ
చెప్పాను కదా ఎడిటింగ్లో కొన్ని క్లిప్స్ అటు ఇటు వచ్చాయండి. ఇది ముందు రావాల్సిన క్లిప్ అన్నమాట. మేము గణపతి పూజ అయితే చేస్తున్నాము. ఏ పూజ చేసినా ముందు గణపతికి అయితే పూజ చేయాలి కాబట్టి గణపతి పూజ అయితే చేస్తున్నాం అన్నమాట. నలుగురం కూర్చొని అమ్మవారికి పూజ చేసుకున్నామండి. ఫోన్లో అయితే లక్ష్మీ అష్టోత్తరము, వారాహి అమ్మ అష్టోత్తరము, గణపతి అష్టోత్తరము అన్నీ చదువుకొని ఎర్రటి రోజా పూలతో అమ్మనైతే పూజించుకున్నాము. ఒక పక్క ధూపం అలాగే వేసుకుంటూ ఉన్నామన్నమాట సాంబ్రాణి. మా ఇంట్లో ఇద్దరం పూజ చేసుకుంటామండి. ఇద్దరం కలిసి పూజ చేసుకుంటే చాలా తృప్తిగా ఉంటుంది. కొందరు ఏంటంటే అంటే వాళ్ళ వీలుని బట్టి కొందరు కూడా ఉండరు, అమ్మాయిలు ఒక్కటే పూజ చేసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో అయితే టైం తీసుకుని అయినా ఇద్దరం పూజ చేసుకుంటాం అన్నమాట. ఇంకా అమ్మవారికి ఫస్ట్ రోజు అయితే పొంగలి అంటే నైవేద్యంగా పెట్టాను. ఇంకా ఫస్ట్ రోజు కాబట్టి చీర సార అంటే గాజులు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టుకొని అమ్మనైతే పూజించుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అయితే తీయలేదులేండి. వచ్చే సంవత్సరం కొంచెం ఖాళీగా ఉంటే తొమ్మిది రోజుల వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను.
नमः। ॐ दारिद्र्यनाशिन्यै नमः। ॐ प्रीतिपुष्करिण्यै नमः। ॐ स्वाहायै नमः। ॐ स्वधायै नमः। ॐ सुधायै नमः। ॐ धन्यायै नमः। ॐ हिरण्मयै नमः। ॐ लक्ष्म्यै नमः।
కొంచెం కొంచెం వేయండి.
పూజ అంతా అయిపోయే తలకే టైం చూడండి నైన్ థర్టీ అయిందనమాట. ఇంకా మేమైతే కొంతసేపు డోర్ వేసేసి అమ్మ ప్రసాదం తింటుంది అని చెప్పేసి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే అందరం బయటకు వెళ్ళామండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నైవేద్యం మేము కూడా స్వీకరిస్తున్నాము. ఇంకా నైట్ అయితే భోజనం చేయకూడదు కాబట్టి దోశ పోసుకుందాము అని చెప్పేసి దోశ పిండి ప్యాకెట్లు తెప్పించాను. ఇంకా దోశ పిండి అయితే లేదనమాట ఇంట్లో. ఇంకా ఆ రోజే నాన్ నానబెట్టానమాట. ఇంకా టిఫిన్ చేయాలి కాబట్టి మామూలుగా మనకి షాప్లో దొరుకుతుంది కదా తిరుమల దోశ పిండి, పర్లేదు బాగానే ఉంటాయి ఇవి. రెండు ప్యాకెట్స్ అయితే తెప్పించాను అనమాట. ఇంకా దోశకు కూడా నానేసానండి. ఇంకా అవి కూడా మిక్సీ పట్టాలన్నమాట.
ఇంకా నైన్ థర్టీ అయిపోయింది. ఓ పక్క ఆకలేస్తూ ఉంది. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేస్తుంది అనమాట. మా వాళ్ళు ఏంటంటే దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ ఖచ్చితంగా చట్నీ కంపల్సరీగా చేయాలండి. ఏదో ఒక పచ్చడి వేసుకొని తిందాంలే, లేకపోతే శనగల పొడో ఇంకేదైనా వేసుకొని తిందామంటే అస్సలు ఊరుకోరనమాట. చట్నీ కావాల్సిందే అంటారు, కంపల్సరీ చేయాల్సిందే. ఇంకొక పక్క అయితే దోశకి నానేసాను కదా, అవి కడిగి పెట్టేస్తాను అనమాట. ఈసారి సజ్జలు కూడా వేసానండి, ఒక గ్లాసు మనకి రేషన్ షాప్లో ఇచ్చారనమాట. అవి కూడా మనకి మంచిది తింటే. ఇంకా దోశ పిండిలోనే వేసేసాను అనమాట. విడిగా సజ్జ వాళ్ళు అలా చేస్తే, సజ్జలో జొన్నలో నాకు కరెక్ట్గా తెలియదండి, అలా చేస్తే తినరనమాట. ఇలా అయితే దోశలు ఇష్టంగా తింటారు. మా ఇంట్లో ఫేవరెట్ ఏంది అంటే దోశ అనమాట. అందరికీ దోశ అంటే ఇష్టం. చాలామంది నేను వీడియోస్ ఆపేశాను, యూట్యూబ్ ఆపేశాను అనుకుంటున్నారండి. కానీ నాకు కుదరక ఆపేశాను తప్ప యూట్యూబ్ని అయితే వదలను. ఎందుకంటే సగం కంప్లీట్ అయిపోయింది, ఇంకొంచెం కంప్లీట్ చేసుకుంటే నాకు పేమెంట్ అనేది వస్తుందన్నమాట. కానీ ఇన్ని రోజులు పెట్టుంటే కనీసం ముక్కాలు భాగమన్నా అయిపోయేది, కానీ నాకు కుదరక చేయలేదు. ఇంకా మార్నింగ్ నైవేద్యానికి ఇలా పచ్చి బఠానీలు ఉంటే, పచ్చివి కాదు అవి ఎండియే అనమాట, నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ నైవేద్యం పెట్టడానికి, మార్నింగ్ నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా నైట్ అయితే ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలంట అమ్మకైతే. మార్నింగ్ దీపారాజన చేసుకున్నా పర్లేదు, నైట్ అయితే ఏదో ఒక నైవేద్యం పెట్టాలంట. ఇంకా మేమైతే మామూలుగా ప్లేట్లో కూడా తినలేదన్నమాట ఈ నైన్ డేస్, ఇలా ఇస్తరాకులో అయితే తిన్నామండి. చూద్దాము, ట్రై చేస్తాను రేపటి నుంచి లైవ్ అవి కూడా చేయడానికి, షార్ట్లు కూడా వీలున్నప్పుడు పెట్టడానికి. మీరు కూడా నా ఛానల్ని మర్చిపోకుండా, నన్ను మర్చిపోకుండా నేను వీడియో పెట్టినప్పుడు, లైవ్ పెట్టినప్పుడు వచ్చి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా దోశలు అయితే తినేసాము, అలాగే దోశ పిండి కూడా కలిపేసాను. ఇంకా టైం వచ్చేసి అప్పటికే టెన్ థర్టీయో ఏమో అయింది. ఇంకా ఇది నైట్ అనమాట. ఇంకా అన్నీ వేసేసి సర్దేసి లైట్లు అవి ఆపేస్తున్నానండి. ఇంకా ఆ రోజు శుక్రవారం అని చెప్పాను కదా, ప్రతి శుక్రవారం కొంచెం పెందలానే ఏదో ఒక మూవీ పెట్టుకొని చూస్తూ పడుకుంటామన్నమాట. ఇంకా ఆ రోజు అయితే లేట్ అయిపోయిందిలేండి, అయినా మా వాళ్ళు సినిమా వదలట్లేదన్నమాట. వెంకటేష్ సినిమా పెట్టుకొని చూస్తూ ఉన్నారు. టైం చూసారా, టెన్ ట్వంటీ అలా అయింది. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.